కర్నూలు జిల్లా నగరంలో దిన్నెదేవరపాడు ప్రాంతంలో శ్రీ సాయి కృష్ణ డిగ్రీ కాలేజీలోని మెగా జాబ్ మేళా ఘనంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పెరిగాయని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలులోని సాయికృష్ణ డిగ్రీ కళాశాలలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, శ్రీ సాయి కృష్ణ కాలేజ్ అధినేతలు గోవర్ధన్ రెడ్డి, రోసిరెడ్డి, ఎంప్లాయ్మెంట్ జిల్లా అధికారి దీప్తి, స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఆనంద్ రాజ్ కుమార్ ప్రారంభించారు. గత 5 సంవత్సరాలలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడ్డారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి 3 నెలలకు జాబు మేళాలు నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ జిల్లా అధికారి దీప్తి మాట్లాడుతూ ఈ జాబ్ మేళాలో 14 కంపెనీలు 750 ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు నిర్వహించామన్నారు.
మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న జాబ్ మేళాకు విచ్చేసిన మన ముఖ్య అతిథి మాన్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, అలాగే ఇంటర్వ్యూ చేసిన మేడం చెప్పాలి కన్నా. సో మీరు దేనికి ఎలిజిబిలిటీ ఉన్నారో వాటికి అలాంటి టెన్షన్స్ ఏమీ ఉండవు. రిలాక్స్గా మీరు జనరల్గా ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడచ్చు. సో అంటే 1 or 2, more than 2 ఏదైనా ఉంటే మీకు టైం ఉంటే అటెండ్ అవ్వచ్చు. సో ఇంత పెద్ద జాబ్ మేళాను మా కాలేజీలో నిర్వహిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. సో మీకు ఇది జాబ్ ఇంటర్వ్యూ మాత్రమే కాకుండా మీ బ్రైట్
తర్వాత మా శ్రీ సాయి కృష్ణ డిగ్రీ కళాశాల వ్యవస్థాపకులు, ఫౌండర్ శ్రీ పి గోవర్ధన్ రెడ్డి సార్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
ముఖ్య అతిథిగా చేసిన పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అక్క గారికి, స్కిల్ డెవలప్మెంట్ ఎంప్లాయ్మెంట్
ఈరోజు శ్రీకృష్ణ డిగ్రీ కాలేజ్లో AP State Government Skill Development Corporation ఆధ్వర్యంలో జాబ్ మేళా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి 3 మంత్స్కి ఒకసారి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల ప్రచార అధికారంలోకి వస్తే ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పాము, ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడమే ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి ఎంతో మంది చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మనకి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 15 నెలల్లోనే 10 లక్షల కోట్ల పెట్టుబడులు రావడానికి రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకి సీఎం గారు అయితేనేమి, అలాగే IT minister Nara Lokesh గారు అయితేనేమి, అహర్నిశలు విదేశాలకు వెళ్ళి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టండి, అలాగే చదువుకున్న యువతి యువకులకు పరిశ్రమలు తీసుకొని రావడానికి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు కూడా మీకు తెలుసు, 24 గంటలు పరిశ్రమలు ఎలా తీసుకురావాలి, అలాగే ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా యువతకు అందించాలి, అంతేకాకుండా రాష్ట్రాన్ని ఏపీని అగ్రస్థానంలో ఉంచాలి అన్న ఉద్దేశంతోనే పనిచేయడం జరుగుతూ ఉంది. దానిలోని భాగంగానే మీకు మొన్ననే చూశారు, గూగుల్ మన వైజాగ్ రావడం ఎంతో హర్షించదగ్గ విషయము. గతంలో మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. దానివల్ల ఈ రోజు తెలంగాణ ఎలా అభివృద్ధి చెందింది, మైక్రోసాఫ్ట్ లాంటి అంత పెద్ద పెద్ద పరిశ్రమలే తెలంగాణకు వచ్చినప్పుడు, హైదరాబాద్కు వచ్చినప్పుడు మనం కూడా ఎందుకు పోకూడదు అని ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు రావడం జరిగింది. అదే దిశలోనే ఇప్పుడు కూడా ఈ గూగుల్ కూడా రావడం అనేది చాలా పెద్ద విషయము. ప్రపంచ దేశాలన్నీ దీనికోసం పోటీ పడినాయి. అటువంటిది మనకి ఏపీకి రావడం అంటే ఆషామాషి విషయం కాదు. దీంట్లో చంద్రబాబు నాయుడు గారి వెనుక ఉన్న పట్టుదల, కృషి, అనుభవము ఇవన్నీ మనకు తెలుస్తా ఉంది. కాబట్టి దీనిలో ఇది ఈ పరిశ్రమ రావడంతో, ఈ గూగుల్ రావడంతో ఎన్నో మంది ఎక్కువ పరిశ్రమలు దీన్ని అనుబంధంగా రావడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పరిశ్రమలన్నీ తీసుకొని వచ్చి, అంతేకాకుండా మా ఓర్వకల్లు మండలాల్లో ఈ 15 నెలల్లోనే డ్రోన్ హబ్ అయితేనేమి, అలాగే సెమీ కండక్టర్ అయితేనేమి, రిలయన్స్ బేవరేజెస్ అయితేనేమి, సివిక్ అయితేనేమి, అగస్తా ఇండస్ట్రీస్ అయితేనేమి, ఇవన్నీ వచ్చాయి. ఇంకా ఎన్నో పరిశ్రమలు రావడానికి కూడా అవకాశం ఉంది. ఈ రోజు ఎక్కడెక్కడి వాళ్ళంతా కూడా ఓర్వకల్లు వైపు చూస్తూ ఉన్నారు. మొన్ననే ప్రధానమంత్రి గారు మన కర్నూలు డిస్ట్రిక్ట్ పర్యటన ఓర్వకల్లుకు వచ్చినప్పుడు కూడా డ్రోన్ ను భారతదేశానికే తలమానికంగా డ్రోన్ హబ్ని ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఏపీ పరిశ్రమ రంగంలో అగ్రగామిగా నిలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ జాబ్ మేళాకు వచ్చిన వాళ్ళంతా కూడా మంచి ఇక అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ ఎక్కడో ఇక్కడే కర్నూలులోనే నంద్యాలలో కాకుండా ఎక్కడ ఉన్నా అక్కడికి వెళ్ళి వాళ్ళ ఎక్స్పీరియన్స్ను పెంచుకోవాలని తెలియజేస్తూ అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. Thank you.